బట్టలు తీ బయటికి, బట్టలు తీ.
గొడవ చేయక చూతున్నా. రో- గొడవ పడదామంటే రోడ్డుకి ఎక్కుదాం.
రోడ్డు పెట్టామంటే గుడ్లు ఇప్పేస్తాను నేను, గుడ్లు ఇప్పేసి మరీ దెబ్బడతాను.
ఛీ,
ఏ మరి దెబ్బడాలంటే అంతే.
ఎట్ట పడితే అట్ట తీయబాకు, కొన్నది ఇప్పుడే.
ఇదిగో పెట్టావా?
ఆ,
ఏమండి, ఒక తిరుపతి అక్క అంటండి, ఆవిడ చాలా మంచి ఆవిడండి. రూపురేఖల్లో లక్ష్మీకాళ ఉన్నది, శ్రీదేవిలా ఉన్నారు. నేను శ్రీదేవి గారు అన్నాను. ఆవిడ తీసుకెళ్ళండి, నన్ను తీసుకెళ్లకుండా వీడు చుట్టాలు ఫ్రెండ్ ఇంటికాడ ఉన్నదని చెప్పాడంటండి వీడు. సరే పోలేండి, అవన్నీ వదిలేయండి, షాపుకి తీసుకెళ్ళండి. ఐదు వేలు బట్టలు అంటండి.
నీ ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉంది అని చెప్పలేదమ్మా కనకమ్మ.
వీడికి అవసరం అంటారా ఐదు వేలు డ్రెస్సు? పోన్లేండి, అడిగి యోగం ఉన్నది తీశారు, సంతోషం. నాకు ఇచ్చారు కదండి మొన్న ఐదు వేలు చీర, సంతోషం. ఇదిగోనండి ప్యాంట్ నెంబర్ వన్. వీడి పెళ్లి కూడా అయిపోవాలి, పెళ్లి పెళ్లి బట్టలు అండి ఇవి, ఫస్ట్ ఓపెనింగ్.
పెళ్లి బట్టలు ఏంది వద్దు, పెళ్లి బట్టలు ఇవి కావు, ఇవి అక్కిచ్చిన గిఫ్ట్.
<laughs> చూసారా గిఫ్ట్, అక్కిచ్చిన గిఫ్టేలే.
పెళ్లి బట్టలు అవి వేరు.
నాకైతే ఇంకా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. ఓకే,
అన్ని చొక్కాలు వేసుకుంటావు, అన్నీ వేసుకుంటావు, నువ్వు టీ షర్ట్లు వేసుకుంటావు.
అన్నీ వేసుకుంటాను నేను. మగ మగోడిని క్రిత జన్మలో.
తీసిన మంచిగా మడతాయి.
ఇదిగో నీకు మళ్ళీ కాదు, నేను ఏంటి వేస్తే పెడుతున్నాను. కలిది
చిలకలు బాగున్నాయి దాని మీద.
చిలకలు కాదవి, చీతాకోక చిలుక,
ఆ? ఓయ్, ఎవరాళ్ళు సీతాకోక చిలుక.
చీతాకోక చిలుక.
ఆ కలర్ షర్టు లేదని కొనుక్కున్నా.
బాగుంది. ఈ కలర్ ఎప్పుడు వాడలేదు నువ్వు, బాగుంది, చాలా బాగుంది నాయన.
ఆ కలర్ ఎప్పుడు వేసుకోలేదు నేను.
తిని యోగం ఉంటే అంతే, వేసుకునే యోగం ఉంటే అంతే. ఇదేది ఎంత రేటు దీని మీద? నాలుగు వేలు ఉంది దీని మీద.
మొత్తం ఐదు వేలు.
ఏది ఎక్కడుంది ఐదు వేలు?
నీకు కనిపించదులే కానీ నేను చూపిస్తా, కానీ
జాగ్రత్తగా వెళ్ళమ్మ, పట్టుకుని జాగ్రత్తగా పెట్టుకో అమ్మాయి.
రేపు పొద్దున వేసుకుంటా.
రేపు పొద్దున వేసుకుంటావు. రేపు పొద్దున్న నాలుగు గంటలకు ప్రయాణం అంట, నాలుగు గంటలకు వెళ్దామన్నారు.
నాలుగు గంటలకి ఎట్ట పోతాం రేపు పని ఉంటే?
రేపు నాలుగు గంటలు, ఇవాళ క్యాన్సిల్ చేసే రేపు నాలుగు గంటలకు అన్నారు. నేను అన్నాను.
సాయంత్రం నాలుగు గంటలకు ఓకే,
మార్నింగు
మార్నింగ్ నాలుగు గంటలకు ఎట్లా పోతాం రేపు పని ఉంటే పొద్దున?
రేపు పొద్దున్న నీకు పనే ఉన్నది
నా బండి తెచ్చుకునేది ఉంది, ఈరోజు పోలేదుగా నేను.
ఏమో వాళ్ళు చెప్పారు నాలుగు గంటలకని.
బండి తెచ్చుకునేది ఉంది, మళ్ళీ అక్క వాళ్ళు రేపు పొద్దున వస్తామన్నారు.
వెళ్ళు, వెళ్తాను నువ్వు అక్కల దగ్గరికి వెళ్ళు. ఈ వెళ్ళి పట్టుకెళ్ళి ఇవి తిను, నేను తిన్నమ్మా, బిర్యానీ ఇప్పుడే తిన్నాను అన్నాను.
తిను, నీకోసం తెచ్చిన అది.
వద్దమ్మా, నేను భోజనం చేస్తాను, నేనేం తింటాను, నువ్వు తినే, నేను ఎలాగ అసలు నేను ఇప్పుడు పొట్ట తిన్నాక మళ్ళీ రకరకాలుగా అలా ఫుడ్ అని సార్లు తిన్నా, ఫ్రూట్స్ అనుకున్నా గడి గడికి తినడానికి.
కొంచెం తిను, రెండు ముద్దలు.
అయితే ఇప్పుడు వాళ్ళ ఆవిడ వెళ్ళొద్దు అన్నదండి చీకటిని, అందుకని మానేసాడు.
ఆ,
నన్ను రెడీ అయిపోమన్నాడు, నేను అవుతానన్నాను పదకొండింటికి. ఇంకా అవుతానన్నాక వాళ్ళ ఆవిడ అన్నది, ఇప్పుడెందుకు చీకటిని చల్లి పొద్దున నాలుగు ఐదింటికి లేచి వెళ్ళండి అన్నదంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాలుగు ఐదింటికి మేలుగా ఉండమంటే ఫోన్ చేయమ్మా అన్నాను.
ఉమ్.
సరే అన్న.
ఎంత టైం పదా?
పదైంది టైం.
ఒక పాపకు పెళ్ళయిందంటే ఇంకో పాప ఉన్నదా? ఓకే.
నేను నిన్న మొన్న అన్నం తినకపోయేసరికి ఎఫెక్ట్ బాగా గట్టి.
నిన్ను ఎవరు తినొద్దంటున్నారు? స్టైల్ పోతే అలాగే ఉంటుంది, స్టైల్ పోకు.
స్టైల్ కాదు, స్టైల్ కాదు పోయింది. ఇంకా అలా కుదరలేదు. ఇంకా నేను కూడా ఉపవాసం ఉన్నా నిన్న. ఎఫెక్ట్ గట్టి ఎఫెక్టే. పెరుగు చట్నీ నాది.
అన్నం భోజనం మానేస్తే మజ్జిగ పులుసు తెచ్చుకున్నాను.
ఉమ్,
అదే ఇరవై ఇరవై అన్నం పెరుగు పది.
రెండు ముద్దలన్నా తినాది.
అమ్మో నేను తినలేనమ్మా, అరగదు నాకు, అలా తిన్నాను.
బట్టలు సర్దినవా వచ్చి?
ఏది మంచం ఖాళీ చేసుకున్నాను. మంటలు బట్టలు నేను మడతట్లేనమ్మా ఇప్పుడప్పుడే. ఎవరెత్తారు మరి ఇంటికి? కొత్త వాళ్ళు ఎవరు రారు.
ఉమ్, ఇప్పుడు
నాది హాల్ టికెట్ అయ్యే అడుగు.
అడుగుతా కానీ నేను. అదేంది ఇప్పుడు అది ఒరిజినలా డూప్లికేటా?
ఏది డూప్లికేట్ అంట.
ఎవరు చెప్పిండ్రు?
అడిగాను, వెండి షాప్ ఇక్కడే ఉంది కదా మన చంద్రుని, వెళ్తా అంటే శరణబాబు ఆఫీస్ ముందు ఉంది అన్నది.
ఉమ్, ఉమ్,
డూప్లికేట్ అమ్మ ఎనపదమ్మా అన్నాడు.
ఉహు.
సరేనండి చెప్పారు.
నేను నీకు ముందే చెప్పాగా వినపదని.
మంచి పడవ, మంచి పడవ మనకు దొరకవు.
ఉమ్, ఎక్కడ దొరికింది అది?
అలా డూప్లికేట్ అక్కడ సీతానగర్ అని, అక్కడ జాంకాయలు అది బొబ్బస్కాయలు అమ్ముతాడు కదా మొక్కజొన్న బొత్తున, అక్కడ దొరికింది.
ఉహు, ఉమ్, ఉహు.
వాళ్ళే ఎవరో ఉంటారు.
ఇదేంటిది?
అది దాని పేరేంటి, కొబ్బరికూరు.
ఏంది ఎట్లా ఉంది?
ఇదిగో ఇది దుబాయ్ వచ్చి
ఓకే, బాగుంది. ఇంకో వాచ్ ఉండాలి ఏది?
ఏమి అక్కడెక్కడ పాడేస్తూ ఉంటా. ఇది కనిపించింది నువ్వు పెట్టుకున్నాను.
ఒక్క చోట దాచిపెట్టవు నువ్వు. ఒక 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 ప్లేస్లో పెట్టుకో ఏదైనా నీకు ఇంపార్టెంట్ వస్తువులు, అవి ఉంటాయి.
మూసుకొని పట్టుకెళ్ళాను నాలుగు అరిసెలు, నాకు అక్కర్లేదు అంది.
ఉమ్, ఉమ్,
బాబా అయ్యా పిండి ఎవరు తింటారు అంది. మళ్ళీ పాడేకమ్మ ఇచ్చానని నేను తెచ్చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఈడు అడిగాడు, ఏం తెచ్చుకున్నావమ్మా సీత?
ఉమ్,
నేను ఏం తేలేదమ్మా, ముస్కాన్ అది సాజిత్ వాళ్ళు అమ్మ పెట్టారమ్మా అరిసెలుని మిచ్చిరి అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్య బాబు అరిసెలు అంటే నాకు ఇష్టం అమ్మా అంటే రాయిస్తాను నాలుగు అన్నాడు.
ఉమ్.
అంతే. ఏంటి అది ఏం బిర్యానీ ఇది?
మటను
మటన్ అయితే పెట్టు.
తిను, పెట్టుకో.
ఇది కొనుక్కున్నాను పాతిక రూపాయలు. అసలు ఏమన్నా గిఫ్ట్లు కానీ ఇలాంటివి కొని పెడితే బంగారం
ఏంటిది అది?
బాక్సు
బాక్స్ ఎవరు కొన్నారు అది?
నేనే కొన్నాను కదా ఇక్కడ.
ఆహా, అక్కడ నువ్వు కొన్నావా?
ఇదేంటిది? ఇదే ముక్కలో
ముక్కలు అందులో ఉన్నాయా?
ఏమో ఇదేంటిది మరి?
ఇది చపాతీలే.
చపాతీయా?
ఉమ్,
చపాతీ కూడా తెచ్చుకున్నావా?
అవును.
ఎక్కడ కత్తిరి ఉండాలి. ఆపు తెచ్చావమ్మా?
ఉమ్.
నువ్వు తినేసావు అక్కడ?
హాఫ్ కదా అది ప్లేటు, సింగిలు.
నువ్వు తినలేదా మరి?
తినలా.
ఇదే సరిపోతుందా మరి నీకు?
నేను రెండు ప్లేట్లు తీసుకో ఆ, ఆ, ప్లేటు ఫుల్ తీసుకున్నా. సింగిల్ పార్సల్ చేయన్నా, సింగిల్ తిన్నా. అట్లా జరిగింది.
మింగావు కదా మరి.
ఉమ్.
నువ్వు తిం నువ్వు తింటావనే తెచ్చిన.
మింగలేనట్టు యాక్షన్ చేస్తున్నావు.
నువ్వేమో నో అంటున్నావు.
అవును మరి, మామూలు ఏదో తిన్ను. మటన్ అంటే ముక్కలేయి.
లోపల ఉంటాయి చూడు. దాంట్లో ముక్కలు ఏమి రాలేదు తెలుసా? మూడు ముక్కలు ఏమో వచ్చినాయి. అదే చికెన్ బిర్యానీ అనుకో ఇంత పెద్ద ముక్క వచ్చిద్ది.
ఏది అసలు రాలేదు ముక్క.
వచ్చింది లోపల ఉంటుంది చూడు. ముక్కలు వేయలేదేమో మరి, వేరే కవర్లో చూడు. ఆ రెండు కవర్లు ఉన్నాయి.
నో,
లేవా?
ఇది ముక్క కాదు, ముక్కే ఇది, ముక్కే.
ఏంటిది మరి అది? మరి
పెళ్ళికి మనల్ని తీసుకెళ్తే కదా ఆవిడ చక్కని.
ఏమో మరి.
బాబోయ్, ఇదేదో గ్రీన్ చట్నీ అమ్మోయ్,
తిను, వేసుకో.
ఇదేంటి అసలు?
ఏమో మరి నాకు తెలీదు. వచ్చిందిరా నాయన.
అది పన్నీర్ అంటారు, అది పన్నీర్ కూర అంటారు కదా.
ఆ రో రోటీలోకి ఇచ్చిండు అనుకుంటా. ఎవరో చేస్తుండ్రు చూడు.
నీ మీద చాలా కోపంగా ఉన్నాడు ఏంటి వాడు తిరుపతోడు.
ఎవరు? ఎందుకు?
ఇద్దరు ఎవరున్నారా?
ఎందుకు దెబ్బలాడుకున్నావు?
అటు చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఇది
ఏమని?
నాకు అర్థం ముస్కాన్ మనకు పని ఉన్నదా?
ఉం? ఏమని?
నాకు నాకు మీరు అవసరం, మీతో మాట్లాడుతాను నేను అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు మీరిద్దరు ఏమన్నా గొడవ పడ్డారా ఏంటి అన్నాను.
ఉమ్,
అవన్నీ నువ్వు అడగొద్దమ్మా, మేమెందుకు గొడవ పడతాం, మేమేం గొడవ పడలేదు, నాకు ఏది ప్రాణం లేదు, అది కక్ష లేదు, ఛీ లేదు మేడం నీకు పట్టుకెళ్ళిపో
ఉమ్, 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 ఉమ్.
అన్నాడు. మొక్క లేదు, దొంగ మొక్క మొక్కలు తినేసాడు అనమాట.
తిరుపతోడి ఎవరితో నాకేం లేదు. మొన్న నాకు ఫోన్ చేసిండు, ఆ లింక్ పెడతా అన్నాడు, పెట్టిండు, చూసిన అంతే. ఇంకా నేను ఎక్కడ మాట్లాడలా.
హలో వాడు వద్దు, నేను మీరు నాకు ముఖ్యం, మీరు ఒకళ్ళ చేతి ఎవ్వరూ ఆశపడకుండా నేను
ఉమ్, ఉమ్, ఉమ్. నేను అడుగుతాగు.
ఓయ్ తర్వాత మాట్లాడుకో, ఇవాళ కాదు అన్నాడు.
ఉమ్,
అంతే.
ఉమ్.
నువ్వు వీడియో ఉండగా అన్నీ ఎందుకు అడుగుతున్నావు మరి?
<chuckles> మరి నాకేం తెలుసు నువ్వు ఇది చెప్తే వస్తుందని.
ఎదవ యాక్టింగ్ నువ్వుని, నాటకం నువ్వు చెత్త ముదురు, నీకు తెలుసు అన్నీని. అదిగో సారి పట్టుకెళ్ళు,
కనుక నేను నేను ఎవరితో గొడవ పెట్టుకోలే కనుకో, నిజం చెబుతున్నా.
నాతో పెట్టుకుంటే రెడీ అయిపోతావు, కానీ నేను నిక్కరిప్పి తంతానని నీకు తెలియదు ఇంకానే.
నీ నీ నువ్వు వేషాలు వేసినావు అనుకో మామూలుగా ఉండదు ఇప్పుడు చెబుతున్నా.
అదే నిక్కరిప్పి తన్నుతానని నీకు తెలీదు.
నువ్వు నన్ను గెలుక్కోకు. చెత్త ముదురుని నేను.
నేను అంతకన్నా శతముదురేనే.
నీకన్నా చెత్త ముదురుని. దా ఫైట్ చేసుకుందాం.
నేను గోసిప్పి నిక్కరతో పెడతాను రోడ్డు మీద.
కనుక నాకు మెంటల్ తెప్పించిన ఒక బాటిల్ పగిలిపోద్ది కనుక చదువుతున్నా ఇది.
అలాగే ఇక్కడ చెప్ప కొట్టాననుకో చపాతీ పగిలిపోతుంది మరి.
నీ ఇష్టం.
నాటకాలు ఆడొద్దు.
అందరికి మళ్ళీ అంటామని చూసి చూడాలని చూడకు నన్ను. ఎలా అయితే ఐదు వేలు కొట్టేసావు పర్వాలేదు.
అట్లా అనుకోకూడదు కనకం. నేను అట్లా అనుకోను ఎప్పుడు.
మరి అదంటే ఐదు వేలు కొడితే ఐదు వేలు పెట్టారు అనొద్దా?
ఆ అక్క ఆమె, బయట ఆమె కాదు.
మరి అక్కే బయట వాళ్ళు నీకు రమ్మని పెడతారు. నీకు నీకు ఒక వంద ఇస్తే నీ ముఖానికి. ఆవిడ కోటీశ్వరాలే కాబట్టి నీకు పెట్టే యోగం ఉంది, తినే యోగం ఉంది, తిన్నావు. ఏమండి అక్కడంట ఆఫ్ కట్టమన్నాడంట, ఉట్ట ఆఫ్ కట్టుకొచ్చాడండి నాకు. అక్కడికి ఏం చెబుతాడండి, అమ్మకి ఇంటికి పట్టుకెళ్ళాను అంటే దాంట్లో మొక్క మొక్క లేదండి. అది నాకు అక్కర్లేదు అనుకున్నాను.
కనకం కొంచెం తిని చూడు,
ఇదిగో నాకు వద్దమ్మా, నీ దీని ముఖం ఎరగనా, నీ నీ ముఖం ఎరగనా, దీని ముఖం ఎరగనా.
తిని చూడు. ఇగో ఇయ్యే మాటలు నాకు నచ్చని మాటలు.
చాలా బాగుంది. ఇలా అన్నప్పుడు అందరికీ అర్థమైంది.
అదేంటి అట్టగొట్టినావు?
నేను తిన్నా
తిండి దగ్గర అట్ట చేయకూడదు.
చూసాను, తిండి దగ్గరే చూసాను నేను.
మరి ఆ ప్యాకెట్ మర్చిపోయినా వాడు వేయడం ముక్కలది.
సరేలే.
పన్నీర్ ఉందిగా, వేసుకొని తిను.
ఇదిగో పన్నీరు రొట్టి, ఒక్క రొట్టి.
తిను, రొట్టె తిను. మరి తిను.
చక్.